రోజుకో ఎమ్మెల్యేను కొనుక్కుంటూ పబ్బం గడుపుతున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకసారి మూకుమ్మడిగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను హోల్సేల్గా కొనుక్కోవాలని, సంతలో పశువులను కొన్న విధంగా ఎమ్మెల్యేలను కొంటున్నాడని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ఆషాఢమాస బోనాల పండుగ సందర్భంగా siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని మహంకాళి అమ్మవారిని బీజేపీ శ్రేణులతో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి రాష్ట్ర సీఎం అయిన రేవంత్ రెడ్డి రోజుకొక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను కాంగ్రెస్లో చేర్చుకుంటూ శునకానందం పొందుతున్నారని అన్నారు.
రోజుకొక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటూ శునకానందం పొందుతున్నాడు తప్ప ఇంకొకటి కాదు. చేతనైతే మొత్తం విలీనం చేసుకో. బావా బామ్మరిది మామ ముగ్గురు వదిలేసి ముప్పై ఐదు మందిని తీసుకొని వచ్చి ఒకటే రోజు హోల్సేల్ గా కొనుక్కో. అట్లా చేయకుండా రోజుకొకరిని తీసుకొని వచ్చి శాసనసభ బడ్జెట్ సమావేశాల వరకు టూ థర్డ్ తీసుకొని పోయి విలీనం చేస్తామనే రీతి లోపల చేస్తున్నటువంటి ఈ రాజకీయ క్రీనీడ అది చంద్రశేఖరరావు గారు చేసినా రేవంత్ రెడ్డి గారు చేసినా గానీ ఎవరిది వాళ్ళకే తాకుతుంది. పదేళ్ళు చేసిన చంద్రశేఖరరావుకి ఏ పాపం తాకిందో, ఆయన ఎట్లయితే ఫామ్ హౌస్ కు పరిమితం కావాల్సి వచ్చిందో, ఇవాళ మీరు కేసులను అడ్డం పెట్టు, ఇంకొకటి పనులు ఇస్తామనో, లేకపోతే ప్రతిపక్ష ఎమ్మెల్యే ఉంటే నిన్ను స్టేజ్ మీదకి విలువమనో, ఎస్కార్ట్ ఇయ్యమనో.